ప్రజారాజ్యంలో రాజు రాణిలే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ కెప్టెన్ ఎవరు అనేది. ఇక అలా ఈ టాస్క్ల్లో ముందడుగు వేయాలంటే వాళ్ళని ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మరొకసారి తనుజాకి గుర్తు చేస్తాడు కళ్యాణ్, నువ్వు టాస్క్ల్లో బాగా పర్ఫామ్ చేయాలి అంటూ. ఇక అలా తనుజ అయితే తల పట్టుకుంటూ వచ్చి కూర్చుంటుంది. ఏంటి అసలు గత కొన్ని వారాలుగా నేను ఎంతో కష్టపడి ఆడుతున్నాను, అయినప్పటికీ కూడా నా వరకు వచ్చినప్పటికీ నన్ను క్యాప్టెన్ చేయడం ఎవరికి కూడా ఇష్టం పుట్టట్లేదు. ఇప్పుడు నేను ఇంత కష్టపడి ఆడుతున్నాను, అలా వంటగదిలోనే ఉంటున్నాను, ఒకవైపు కమాండర్గా చేస్తున్నాను, ఇంకొక వైపు ఇంట్లో పనులన్నీ చేస్తున్నాను. వాళ్ళు ఎంతసేపు అది కావాలి ఇది కావాలని అడుగుతూనే ఉన్నారు, అవన్నీ వండి పెడుతున్నాను. చివరికి చూస్తే నా పేరు మాత్రం ప్రస్తావించరు, అలానే నన్ను సెలెక్ట్ చేసుకోరు అంటూ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇమాన్యుల్ అడుగుతాడు, ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు అనిపిస్తుంది తనుజ అని. మాకైతే అనిపిస్తుంది నన్నైతే సెలెక్ట్ చేసుకోరు, అబ్బాయిలనే సెలెక్ట్ చేసుకుంటారు, అది నిఖిల్ డెమోన్నే అవ్వుండొచ్చు, నన్ను మాత్రం చేసుకోరు అంటూ ఇక్కడ తనుజ చెప్తూ ఉంటుంది. అంత కాన్ఫిడెంట్గా ఎలా అంటున్నావు అంటూ ఇమ్ము అడుగుతాడు. నాకు తెలుసు కదా గత కొన్ని రోజులుగా నాతో అవుతుంది అదే అంటూ తనుజ ఫీల్ అవుతూ ఉంటుంది.